చెడుల చెట్టు వృక్ష వృక్షఫలం ఒకటి ఉంది, అవి నువ్వు తినొద్దు, అవి తిన దినమున నువ్వు నిశ్చయంగా చచ్చెదవు అని దేవుడు చెప్పాడు. ఆ విషయము ఆ విషయము అవ్వకు ఆదాము చెప్పాలి. చెప్పకపోవడము తప్పు. చెప్పకపోవడం తప్పు. గతాన్ని, నిజాన్ని, దేవుని మాటను, భవిష్యత్తును, గడిచిన దినాల్లో జరిగిన సంఘటనలను భార్యతో చెప్పాలి భర్త. దేవుడు ఏం చెప్పాడో భార్యకు చెప్పాలి. పెళ్లి చేసుకున్నాడు కదా, పెళ్లి చేసుకోక ముందు, భార్య రాకముందు భర్తకు దేవునితో ఉన్న సంబంధం ఏంటో భార్యకు చెప్పాలి. తన గురించి చెప్పాలి, తన గతాన్ని చెప్పాలి, తన భవిష్యత్తు, తన దేవుడు ఏం చెప్పాడో చెప్పాలి. చెప్పకపోవడం ఆదాము తప్పు. చెప్పలేదు. చెప్పకపోవడంలో ఈమె ఓవర్ యాక్షన్ చేసింది. ఎందుకు తెలిసింది తెలుసా తెలుసా? ఆమెకి ఏం తెలియకపోయినా అంత తెలుసు అని చెప్తుంది. తినొద్దు, ముట్టొద్దు అని చెప్పి, అసలు ముట్టొద్దు అని చెప్పి.